Prajanatya Mandali మూడవ రాష్ట్ర మహాసభలు జనవరి 5, 6, 7వ తారీఖున రవీంద్ర భారతిలో చాలా గొప్పగా జరగబోతున్నాయి. కళ కళ కోసం కాదు, కళ కాసుల కోసం కాదు, సామాజిక చైతన్యం కోసం అంటూ ఆనాటి నుండి ఈనాటి వరకు ప్రజల సమస్యలే ఇతివృత్తంగా తీసుకొని ప్రజల్ని ఎప్పటికప్పుడు చైతన్యవంతం చేస్తూ ఆనాటి నుండి ఈనాటి వరకు పోరాటాలు చేస్తూనే ఉంది ప్రజానాట్య మండలి. ఎందరో మహానుభావుల్ని, ఎందరో కళాకారుల్ని, ఎందరో నటులని, ఎందరో గాయకులని, ఎందరో నిర్మాతల్ని, ఎందరినో తయారు చేసిన ఘనత ప్రజానాట్య మండలి. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో మట్టి మనుషుల్ని పులుల్లా తయారు చేసి నిజాం నవాబుని అతని అనుచరుల్ని తరిమి తరిమి కొట్టేలా చేసింది ప్రజానాట్య మండలి కళాకారులు వేసిన మా భూమి నాటకం. వీధి వీధికి వాడవాడకి వేసి ప్రజల్ని చైతన్యవంతం చేశారు. ఆ ఒక్క నాటకమే కాదు, ఇలా ఆనాటి నుండి ఈనాటి వరకు కొన్ని వేల ప్రదర్శనలు, వేల నాటకాలు ఎప్పటికప్పుడు ప్రజా సమస్యలపై గళమెత్తి, అలాగే వామపక్ష పార్టీలు చేసే అన్ని పోరాటాలకి మేమున్నాం. ఎందుకంటే ఇవాళ ఏ ఉద్యమం అయినా సాధించాలి అంటే అది కళాకారుల చేతిలోనే ఉంది. Art is the most powerful form to sensitize the people against social atrocities. అంటే ప్రజల్ని చైతన్యవంతం చేయటానికి కళ అనేది అతిపెద్ద మాధ్యమం. నాకు తెలిసినంత వరకు సామ్రాజ్యవాదపు దేశాలు ఇప్పుడే యుద్ధాల్లో బోఫర్స్ గన్లు, మిసైళ్ళు, రకరకాల ఆయుధాలు అనుకుంటున్నారు. కానీ నాకు తెలిసినంత వరకు ప్రజాకళను మించిన ఆయుధం మరొకటి లేదు, ఇక రాదు. 100 ఏళ్ల సినీ చరిత్రలో ఇంత అద్భుతమైన చిత్రాలు వచ్చాయి ఆనాటి నుండి ఈనాటి వరకు అంటే, ఆనాటి గరికపాటి రాజారావు గారితో మొదలై మధుసూదన్ రావు గారు, మిక్కిలినేని గారు, నాగభూషణం గారు ఆకాశ మార్గాన విహరిస్తున్న సినీ ప్రపంచాన్ని భూమార్గం పట్టించి యువతరాన్ని కదిలించి వారి గుండెల్లో erramallelu పూయించి యావత్ ప్రజాశక్తి చేత విప్లవ శంఖం పూరించిన madala rangarao గారు, టి కృష్ణ గారు, వందే మాతరం శ్రీనివాస్ గారు, అశోక్ తేజ గారు. మేము కూడా ఇవాళ నన్ను చాలామంది అడిగారు, ఏమండి మీరు చిన్నప్పుడు బాలనటుడుగా నాంపల్లి టేషన్ గాడి రాజాలింగో అంటూ సినిమా ఎంట్రీ చేశారు, మీరు ఒక సూపర్ స్పెషాలిటీ డాక్టరు MDDM అయి కూడా మళ్ళీ ఎందుకు నేను సైతం అంటూ వచ్చి ఇక్కడ సినిమాలు వరుసగా చేస్తున్నారంటే నాకు ప్రజానాట్య మండలే నేర్పింది. వైద్యుడు అనేవాడు శరీరంలో ఉన్న జబ్బుని వదలగొట్టాలి, ప్రజా కళాకారుడు అనేవాడు ఈ సమాజానికి పట్టిన జబ్బుని వదలగొట్టాలి అని. మహానటి జమున గారు కానివ్వండి, అటు alluramalingayya గారు కానివ్వండి, madala rangarao గారు కానివ్వండి, టి కృష్ణ గారు, ఎందరో కొన్ని వేల మంది నటులు ఇవాళ ఉన్నారంటే వీళ్ళందరూ ప్రజానాట్య మండలి ద్వారా వచ్చిన వాళ్ళే, ఎప్పటికప్పుడు ప్రజల్ని చైతన్యవంతం చేసేవాళ్ళే. ఇవాళ పరిస్థితి మీకు అర్థమైంది. మనకి చెప్పుకుంటూ పోతే వైద్యాన్ని వ్యాపారం చేశారు, విద్యను వ్యాపారం చేశారు. ఇవాళ ఇక సినిమాలు అంటారా, ఒకరోజు మనం యువతరం శిరమెత్తితే నవతరం గళమెత్తితే లోకమే మారిపోదా అన్నాం. జజ్జనకర జనారే జనకు జనారే అనే పాటలు పాడుకున్నాం. ఓ లగిజిగు లగిజిగు లంబాడిల్లప్ప జనక జనకరే తగిట తగిట తగ తాళం ఎత్తు తిరగబడరా అన్నాం. కానీ ఇవాళ మీరు చూస్తున్నారు, ఇవాళ వచ్చే టీవీ సీరియళ్ళు కానీ మానవ జీవితాలనే ధ్వంసం చేసే వేల కొద్ది సీరియళ్ళు, అలాగే ఇవాళ వచ్చే పాటలు మీరు చూస్తున్నారు ఎటువంటి అశ్లీలమైన పాటలు వస్తున్నాయో. సో ఈ వ్యవస్థ ఏ వ్యవస్థ అయినా మారాలి అంటే అది ప్రజా కళాకారుల చేతిలోనే ఉంది. ఒక కల్చరల్ రెవల్యూషన్ రావాల్సిన అవసరం ఉంది. ఆ రోజు స్వాతంత్ర సమరంలో యుద్ధం చేయటానికి ఓ భగత్ సింగ్, ఒక ఝాన్సీ లక్ష్మీబాయి సరిపోయారు. కానీ ఇవాళున్న సమస్యలకి ప్రతి యువకుడు ఒక భగత్ సింగ్ కావాలి, ప్రతి మహిళ ఒక ఝాన్సీ లక్ష్మీబాయి అయితే కానీ కుళ్ళుతున్న ఈ కుష్టు వ్యవస్థను కూకటి వేళ్లతో పెకలించాల్సిన అవసరం ఉంది. ప్రజల్ని చైతన్యపరచడం, ఆ చైతన్యాన్ని ప్రజా కళాకారులు అయిన మనం ప్రజల్ని చైతన్యపరచాలి. అలాగే ప్రజా కళాకారులందరూ ఐక్యం కావాలి, అభ్యుదయ శక్తులందరూ ఐక్యం కావాలి, వామపక్ష పార్టీలన్నీ ఐక్యం కావాలి. అందరూ ఐక్యమై ఆ రోజు మీరు డప్పులు మోగిస్తారు. ఆ రోజున డపడపడపడ మోగే మీ డప్పుల శబ్దాలతో సామాన్యుడి గుండె ప్రతిధ్వనిస్తుంది, సామాన్యుడు విప్లవ శంఖం పూరిస్తాడు. ఆ రోజున సామాన్యుడు కుళ్ళుతున్న ఈ కుష్టు వ్యవస్థను కూకటి వేళ్లతో పెకలిస్తాడు.